ఒంగోలు పట్టణంలో స్పా సెంటర్ పై పోలీసులు తనిఖీలు నిర్వహించారు. దాడిలో గంజాయి ప్యాకెట్లు, కండోమ్ ప్యాకెట్స్ లభ్యమవ్వడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఒంగోలు పార్వతమ్మ గుడి దగ్గరలోని V2 spa సెంటర్లో అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్లుగా పక్కా సమాచారంతో రైడ్ చేసిన ఒంగోలు వన్ టౌన్ పోలీసులకు V2 spa సెంటర్ పై రైడ్ జరిగిన సమయంలో పురుషుడికి ఓ మహిళ మసాజ్ చేస్తుండగా గమనించారు. అలాగే గంజాయి ప్యాకెట్లు, కండోమ్ ప్యాకెట్లు దొరకడంతో నిర్వాహకుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
సార్, ఫోటోగ్రాఫర్లు ఛాన్స్ ఇవ్వండి అయ్యా, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఉండండి. వెళ్ళిపోదాం చేయగా.
ఎవరు ఇద్దరు లేడీస్ చెప్పులు లేవు, లేవు తెంపేసారు. ఒకటి చెప్పులు ఆడ ఉన్నాయి, ఆ రూమ్లో.